హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అత్యంత పవిత్ర దినంగా భావించే వైకుంఠ ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంతో భక్తులు తరించారు. తెల్లవారుజామున ప్రత్యేక పూజలతో ఉత్తర ద్వారాలు తెరుచుకున్నాయి. ఈరోజు విష్ణుమూర్తిని దర్శించుకుంటే వైకుంఠ ప్రాప్తిస్తుందని భక్తుల విశ్వాసం.
శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి మహావైభవం. కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ముక్కోటి వైకుంఠ ఏకాదశి మహావైభవంగా విద్యుత్ కాంతులతో పూలాలంకరణతో హైదరాబాద్ దీక్షిత్ సుబ్రహ్మణ్యం భక్తిగాన లహరి ప్రవచనాలు, సాంస్కృతిక కార్యక్రమాలలో కనుల పండుగగా జరిగాయి. ఉదయం 5:30 నుండి భక్తుల ఉత్తర ద్వార దర్శనం, ఏడు నాగుల పడగలతో కలియుగ దైవం మహావిష్ణువు మహాలక్ష్మి కొలువైన శ్రీ మహానారాయణ స్వామి దివ్య దర్శనం వేలాది మంది భక్తులు, వీఐపీ, రాజకీయ నాయకులు, అధికారులు, ప్రజలకు వైభవంగా స్వామి అమ్మవారి దర్శన భాగ్యం కలగడం, వచ్చిన ప్రతి భక్తులు ఇలాంటి స్వామి అమ్మవార్ల విగ్రహాలు ఎక్కడా చూడలేదని ఆనందంతో మా జన్మ ధన్యమైందంటూ, మాకు మీ నుండి ఇంతటి భాగ్యం కలిగిందంటూ మీరు నిత్యం చిరంజీవులుగా తలారి శకుంతలమ్మ పరశురాముడు దంపతులు ఉంటారని పెద్దలు దీవెనలు ఇచ్చారు. ఆలయ అర్చకులు నందకిషోర్ స్వామి, రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి ఉదయం నుండి క్రమ పద్ధతిగా క్యూ లైన్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనడం చాలా సంతోషమన్నారు. విగ్రహ ప్రతిష్ఠ 10 నెలల కాలంలోనే ఎంత అపురూపంగా దేవాలయం వెలుగొందుతుంది అంటే నిజంగా సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణ కొలువైన స్థానం కావున నిత్యాన్న ప్రసాద వితరణ కాని ఆలయంలో పూజలు కాని భక్తులు అనుకున్న కోరికలన్నీ నెరవేర్చున్నాయని, ఇదంతా భగవంతుని నిజస్వరూపమే అన్నారు. ఈరోజు వేలాది మంది భక్తులు, ప్రజలు స్వామివారి దేవస్థానం, స్వామివారి దర్శనం, ఆశీస్సులు పొందినందుకు వారికి గరుడ సేవ సత్య జనార్దన్ మంజువారి మిత్ర బృందం వారికి, లక్ష్మీనారాయణ స్వామి ఆలయ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు శంకరప్ప మురారి, ట్రస్టు సభ్యులు, మహిళలు, అన్నప్రసాద వితరణ సేవా సమితి కమిటీ సభ్యులకు ముక్కోటి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి, అది చూసి మనం ఆనందించాలి అన్నారు.
అతివలు మేచగా అరవిరి సొబగుల, అతివలు మెచ్చగా అరవిరి సొబగుల, అతివలు మేచగా. అరవిరి సొబగుల అతివలు మెచ్చగా, అరవిరి సొబగుల అతివలు మెచ్చగా, అరతెర మరుగున ఆడినది, అరతెర మరుగున ఆడినది అరవిరి. అరవిరి సొబగుల అతివలు మేచగా, అరతెర మరుగున ఆడినది వరుసగా
అంటున్నారు. ఎంతమందికి ఇష్టం? చేతులు ఎత్తండి. ముత్తైదుగా పైకి పోవాలి. మీకు ఇంకా ఇష్టం లేదు. ఇంకా 4 దినాలు భూమి మీద ఉండాలి దరిద్రంగా, అందరితో తిట్లు పడుకు, కోడలు వస్తే తన్నులు తినుకొని. అవునా? ఒకటి, అర్చన కుంకుమనే ధరించాలి. 16 16 మట్టి గాజులు తప్పక ఉండాలి.
16 16 మట్టి గాజులు ఉంటూ రోజు లలితా సహస్ర పారాయణం ఎవరైతే చేస్తారో, మామూలుగా చూస్తుంటాను నేను, అంటారు గురువుగారు ఏమైనా చెప్పండి అని. భగవత్ సాన్నిధ్యంలో స్నానమాచరించి వంటవాడు మనస్ఫూర్తిగా ఎసురు పెడతాడు. ఎసురు అంటే వేడి నీళ్ళల్లో. మరి పేదవాడు ఎక్కడ తినాలి? మీరే మీ బియ్యం మీరే వేసుకొని మీరే తింటున్నారు. ఎవరికి అందుతా ఉన్నది? అది నిత్యాన్నదానం ఎలా అవుతుంది? మీరే గమనించండి, నేను చెప్పేది కాదు. క్రిటికల్ పొజిషన్లో ఉన్నటువంటి హ్యూమన్కి మనం చేయూతనందించాలి. ఎంత అడిగినా మేము ఇస్తాము, మీరు రావాలి అని. నేను అన్నాను, మీరు ప్రేమగా పిలిస్తే వస్తాను అన్నా. ఆశ్చర్యపోయాడు ఆయన.